ఈ దుర్మార్గులు టూ నేషన్ థియరీ కింద హిందువులకు ఒక దేశము, ముస్లింలకు ఒక దేశం అని చెప్పి దేశాన్ని రెండు ముక్కలు చేయమన్నది ఈ దుర్మార్గులే. పార్టీ ఒక ఆర్గనైజేషన్ పెట్టి చేసే దరిద్రం అంతా చేసేసి మళ్ళీ పేరు మారుస్తారు, మళ్ళీ ఆ చరిత్ర మాకు సంబంధం లేదని చెప్తారు. అర్థమైందా? హిందూ మహాసభ వీళ్ళదే, ఆర్ఎస్ఎస్ వీళ్ళదే, భారతీయ జనసంఘ్ వీళ్ళదే, జనతా పార్టీ వీళ్ళదే, భారతీయ జనతా పార్టీ వీళ్ళదే. ఇంకా అందులో ఆర్ఎస్ఎస్ లో ఒక 100 డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్, బజరంగ్ దళ్, విహెచ్పి, ఇట్లా రకరకాలు. ఇదంతా నడిపించేదోరు ఈ ఆర్య బ్రాహ్మణ్. సో అది కాకుండా అడ్మినిస్ట్రేషన్ లో ప్రతి దగ్గర కార్యదర్శులు, యొక్క head of those directors of all departments, independent పనిచేయాల్సిన సంస్థలు, వ్యవస్థలు, election commission, CBI, ED, high court జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు అన్ని మళ్ళీ ఈ ఆర్య బ్రాహ్మణ్. ఏ రాష్ట్రంలో ఏం కావాలంటే మళ్ళీ అన్నిటికీ కేంద్ర పర్మిషన్ కావాలంట. మరి రాష్ట్రాలు ఎందుకున్నాయి? మేము ఎందుకు ట్యాక్సులు కట్టాలి? సో అంటే ఎట్లా అబ్యూజ్ చేస్తున్నారు నాటి నుంచి నేటి వరకు అనేది ఇక్కడ గమనించమని నేను కోరుతున్నాను. ఏది భారతీయ జాతీయ జెండాని అంగీకరించలేదు, ఇప్పటికి కూడా అంగీకరించారు వాళ్ళు. ఇప్పటికి కూడా భారత రాజ్యాంగాన్ని అంగీకరించారు. 2002 వరకు కూడా అంగీకరించలేదు వాళ్ళు. ఆర్ఎస్ఎస్ పూనా ఏది ఇక్కడ మన నాగ్పూర్లో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ భవనం మీద ఏది మన భారతీయ జెండాను ఎగరేయలేదు, కాషాయ జెండాను ఎగరేసుకున్నారు. మాకేం సంబంధం లేదంటున్నారు. అంటే ఏంది, నీ మనువాదం చెప్తాను మాకు ఇంప్లిమెంట్ చేస్తా అంటున్నావు. మనువాదం is nothing but అప్పుడున్న కాన్స్టిట్యూషన్, ఈ యొక్క ఆర్య బ్రాహ్మణుడు మన మీద రుద్దిన కాన్స్టిట్యూషన్. ఇది వాడు చెప్పింది పాటించకపోతే ఈ శిక్షలు ఉంటాయి అన్నాడు. భారత రాజ్యాంగం కూడా అదే చెప్తున్నది. ఇందులో డెమోక్రసీ ఉన్నది, మెజారిటీ ప్రజలు ఏం కోరుకుంటే అది జరుగుతుంది. ఈ భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో, ఆ మనువు అనేటోడు రాసిన ఆర్య బ్రాహ్మణుడు రాసిన మనువు రాసిన రాజ్యాంగంలో వాడు బ్రాహ్మణుడు పైన ఉండాలని రాసుకున్నాడు. మిగతా వాళ్ళందరికీ కఠినమైన శిక్షలు ఉన్నాయి. బ్రాహ్మణుడు ఎన్ని పాపాలు చేసినా ఎలాంటి శిక్షలు లేవు. ఆ చెత్తని మాకు ఇంప్లిమెంట్ చేస్తా అంటున్నాడు, అది మేము పాటించమంటున్నాడు. ఇప్పటికీ భారత రాజ్యాంగాన్ని ఎప్పుడెత్తేయాలని ట్రై చేస్తున్నాడు. అంటే ఎంత దుర్మార్గులు ఉన్నారో ఇక్కడ. వాడి ఒక్కటే సిద్ధాంతం ఇక్కడ మొత్తం మూలకాన్ని మీరు ఆలోచించండి. వాడు పైన ఉండాలని రాసుకున్న ఆ చెత్త పుస్తకం వల్లనే కులాలు వచ్చినాయి, ఈ వర్ణాలు వచ్చినాయి, ఈ యొక్క ఈ అబ్యూజ్ జరుగుతుంది, ఎవ్రీథింగ్ ఇది జరుగుతుంది. అందరు సమానంగా ఉంటే వాడికి నచ్చదు. వాడు పైన ఉండాలి, ఏం కష్టపడకుండా అందరు కష్టపడ్డది వానికి కావాలి. ఏం మనిషిరా? సో ఆ క్రమంలో ఇందిరాగాంధీ గారి మీద అవాకులు చెవాకులు పేలుతూ ఆమె కాలి కొనగోటికి కూడా సరిపోని దుర్మార్గులు ఆమెను విమర్శించే హక్కు వీళ్ళకి ఎక్కడిది? రాజులకు ఇచ్చే భరణం, ఓకే, ప్రైవీ పర్సన్ అంటారు. అంటే స్వతంత్రం వచ్చినప్పుడు ఆయా రాజు ఈ యొక్క 2/3 భూమే మనము బ్రిటిష్ వాడు మనకి ఇచ్చేసిండు. ఓకే, 2/3లో కూడా మళ్ళీ ముక్కలు చేసిండు. 2/3లో కూడా ఏది మళ్ళా ఒక 10% భూమిని యొక్క ఇప్పుడున్న పాకిస్తాను, ఇప్పుడున్న పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్ అనేవాళ్ళు, ఇప్పుడున్న బంగ్లాదేశ్ని ఈస్ట్ పాకిస్తాన్ అనేవాళ్ళు. ఆ రెండు ముక్కల్ని సపరేట్ చేసేసిండు వాడు, వానికి బ్రిటిష్ వాని ఆధీనంలో ఉన్న 2/3 భూమిని. అంటే ఆ 2/3 భూమిలో కూడా 10% తీసేసిండు వాడు.
సో అది కాకుండా ఇంకా మిగిలిన 1/3 భూమి మన రాజుల దగ్గర ఉండే, నిజాం గారి దగ్గర, మధ్యప్రదేశ్లో ఉండే యొక్క ఏది సింధియాల దగ్గర, లేకపోతే అక్కడ హోల్కర్ల దగ్గర, అక్కడ గైక్వాడ్ల దగ్గర, ఇక్కడ అనేక మంది రాజులు ఆ చిన్న 1/3 భూమిని 545 సంస్థానాల కింద పరిపాలించారు అనేక రాజులు. ఆ రాజులందరినీ మళ్ళా మన యొక్క భారతదేశాన్ని కలుపుకోవాలంటే వాళ్ళు పెట్టిన టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని మనం అంగీకరించాల్సి వచ్చింది. అందులో భాగంగా ఈ యొక్క ఏది పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఒకటి ఉండే, ప్రైవీ పర్సు లేదా భరణము లేదా పెన్షన్ అంటారు. సో అది మొత్తం బడ్జెట్ అంతా దానికే పోతున్నది, మనం కట్టిన ట్యాక్స్ డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికే పోతున్నది. తిక్కలేసి ఇందిరాగాంధీ గారు అది యొక్క రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తే మళ్ళా కోర్టుకు పోయి మళ్ళీ అదే బ్రాహ్మణ్తో తీర్పు ఇప్పించి వాడికి లంచం ఇచ్చుకొని వాడి అనుకూలంగా తీర్పులు ఇచ్చుకుంటే తిక్కలేసి చట్టం చేసేసింది.